అందరికీ నమస్కారం నా పేరు శ్రీనివాస్ స్టేషన్ ఫైర్ ఆఫీసర్ భద్రాచలం ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఈ సంవత్సరం దీపావళి సందర్భంగా మనకు భద్రాచలము గుర్గంపాడు చెర్ల నుంచి పదిహేను షాప్స్ పర్మిషన్ తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా భద్రాచలంలో ఎనిమిది షాప్స్ సారపాకలో ఒకటి గుర్గంపాడులో రెండు చెర్లలో నాలుగు తీసుకున్నారు వీళ్ళు పర్మిషన్ తీసుకునే క్రమంలో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే ప్రతి షాప్ కూడా ఓపెన్ ప్లేస్లో ఉండాలి తప్పనిసరిగా షాప్కి షాప్కి మధ్యలో కంపల్సరీ త్రీ మీటర్స్ గ్యాప్ని ఏర్పాటు చేయాలి నాణ్యమైనటువంటి క్రాకర్స్ మాత్రమే సేల్ చేయాలి వాళ్ళు మెయిన్గా రెండు ఎక్స్టింగ్విషర్సు టూ హండ్రెడ్ లీటర్సు బ్యారెల్సు ని కంపల్సరీ ప్రతి షాప్ దగ్గర ఉంచుకోవాలి ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వాటిని ఉపయోగించి ప్రాథమిక దశలోనే అగ్ని ప్రమాదాన్ని నివారించే అవకాశం ఉంటుంది నిర్మాణాన్ని నాన్ కంబస్టబుల్ మెటీరియల్తోనే నిర్మించాలి ఎలాంటి వుడ్ కానీ క్లాత్ కానీ యూజ్ చేయరాదు దీనివల్ల అగ్ని ప్రమాద తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది లో పద్దెనిమిది సంవత్సరాల పైబడి పిల్లల్ని మాత్రమే తీసుకోవాలి పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వయసు గల పిల్లల్ని ఉంచుకోరాదు ఖచ్చితంగా నో స్మోకింగ్ బోర్డ్స్ మెయింటైన్ చేయాలి ముఖ్యంగా షాపు ఏర్పాటు చేసినటువంటి ప్రదేశంలో క్రాకర్స్ కాల్చకుండా చూసుకోవాలి చుట్టూ కూడా ఓపెన్ ప్రదేశం ఉండేలా చూసుకోవాలి లేదంటే రెసిడెంట్స్ మధ్యలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే క్రాకర్స్ ఏమైనా కాలుస్తే ఆ షాప్స్ మీద పడి ప్రమాదం అనేది జరిగే అవకాశం ఉంటుంది అట్ ద సేమ్ షాప్స్ షాప్స్లో ఉన్నవారు కూడా షాప్ వెండర్స్ క్రాకర్స్ కాల్చే ప్రయత్నాలు చేయొద్దు ఏదైనా క్రాకర్స్ కాలుస్తే షాప్స్ కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా వాహనాలని షాప్స్కి దగ్గర వరకు రానివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి స్మోకింగ్ కానీ హీటింగ్ మెటీరియల్స్ని ఉంచుకోవద్దు ఖచ్చితంగా శుభ్రత పాటించాలి ఎలాంటి కాటన్ కానీ లేదంటే బాక్సెస్ కానీ కంబస్టబుల్ మెటీరియల్ ఏదైనా కూడా ఆ షాప్ దగ్గరలో ఉంచుకోరా ఉంచుకోరాదు ఎప్పటికప్పుడు ఏదైనా వేస్టేజ్ ఉంటే లోకల్ పంచాయతీ వాళ్ళ ద్వారా క్లీనింగ్ చేయించుకోవాలి కంపల్సరీ శాండ్ మెయింటైన్ చేయాలి ఈ దీపావళి ముఖ్యంగా పిల్లలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి దానిలో భాగంగా ఖచ్చితంగా కాటన్ దుస్తుల్ని ధరించండి పిల్లలు ముఖ్యంగా టపాకాయలు కాల్చేటప్పుడు పెద్దల సంరక్షణలో కాల్స్తే మంచిది పెద్దలు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని గమనిస్తూ ఉండాలి ఏదైనా క్రాకర్స్ వాళ్ళ ఓన్గా కాల్స్తే దాని యొక్క పూర్తి అవగాహన లేకపోవడం వల్ల కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ఈ ప్రస్తుతం మారుతున్నటువంటి పరిస్థితులలో చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ క్రాకర్స్ వస్తున్నాయి సో వాటిని ఏ విధంగా కాల్చాలనే అవగాహన లేకపోవడం వల్ల కూడా మనకు ప్రమాదం జరుగుతుంది రెండోది ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రమే వాడాలి ఏదైనా నాసి రకము వస్తువులు అంటే క్రాకర్స్ వాడితే అవి ప్రమాద మనం అనుకున్న సమయంలో పేలకపోవడం మనం వాటి దగ్గరికి వెళ్ళాక పేలడం అట్లాంటివి జరగవచ్చు సో అవి కూడా ప్రమాదానికి దారి తీస్తాయి ముఖ్యంగా కాటన్ వస్త్రాలు ధరిస్తే మంచిది అందుబాటులో కంపల్సరీ వాటర్ డ్రమ్ములో కానీ బకెట్లో కానీ నీళ్లు ఉంచుకోవడం చాలా ఉత్తమం ముఖ్యంగా క్రాకర్స్ కలిసినటువంటి ఇంటి దగ్గర చుట్టూ ప్రదేశంలో ఏదైనా కంబషన్ కానీ ఏదైనా జరిగే అవకాశం ఉందా అంటే అగ్ని ప్రమాదానికి స్కోప్ ఉందా అనేది చూసుకోవాలి అంటే ఇంటి పక్కనే ఏదైనా జిన్నింగ్ మిల్స్ కానీ కాటన్ మిల్స్ కానీ లేదంటే పెట్రోల్ బంక్స్ కానీ నియర్ బై ఏదైనా గోడౌన్స్ కానీ అట్లాంటి ఏదైనా స్కోప్ ఉన్నటువంటి ప్రెమిసెస్ ఉన్న ఉందనుకోండి కొంచెం జాగ్రత్తగా తీసుకో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీరు పిల్లలు ముఖ్యంగా పెద్దల సంరక్షణలో కాలుస్తే మంచిది ముఖ్యంగా కొంతమందికి హెచ్చరించేది ఏంటంటే కిరాణా షాప్స్ ఫ్యాన్సీ స్టోర్స్ లాంటి షాప్స్లలో కపాకాయలు క్రాకర్స్ అమ్ముతున్నట్టుగా మాకు సమాచారం సో అలాంటి షాప్స్ లో కనుక క్రాకర్స్ అమ్మితే వారిపైన తగిన చర్యలు తీసుకోవడం మరియు ఆ క్రాకర్స్ ని సీజ్ చేయడం జరుగుతుంది దానితో పాటు అలాంటివి అమ్మడం వల్ల ఆ షాప్స్ వాళ్ళకి కూడా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది ఎందుకంటే అవి కంబస్టబుల్ కాబట్టి ఏదైనా ఇగ్నిషన్ సోర్స్ దానికి తగిలినప్పుడు వాళ్ళ యొక్క ఆస్తి నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అలాంటి ప్రయోగాలు చేయొద్దు అలాంటి బిజినెస్ కూడా చేయద్దు ఓపెన్ ఏరియాలలో మేము ఆల్రెడీ పర్మిషన్స్ కూడా ఇస్తున్నాము సో ఏదైనా పర్మిషన్ కావాలంటే వివిధ రకాల డిపార్ట్మెంట్స్ నుంచి పర్మిషన్ తీసుకోండి లీగల్ గా సేల్ చేయండి ఇల్లీగల్ గా మాత్రం ఎవరు సేల్ చేయొద్దు సేల్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు ట్రాఫిక్ రద్దీ ప్రదేశాలలో క్రాకర్స్ నిషేధించడం ఉత్తమం ఎందుకంటే క్రాకర్స్ హండ్రెడ్ థౌజండ్ వాలాస్ అని లేకపోతే షార్ట్స్ అని టువెల్వ్ షార్ట్స్ హండ్రెడ్ షార్ట్స్ అని ఇలాంటివి పబ్లిక్ ప్లేసెస్ లో కాల్చడం వల్ల అవి ఆ పక్కన ఉన్నటువంటి షాప్స్ లో గాని వెహికల్స్ పైన గాని పడి ప్రమాదం అనేది జరిగే అవకాశం ఉంటది సో అలాంటివి ఎంకరేజ్ చేయొద్దు ఆ ముఖ్యంగా ఈ మధ్యలో ఆ మనకు ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ అనే రీల్స్ లో కోసము వివిధ రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తున్నారు సో అలాంటి ప్రయోగాలు చేస్తూ కూడా ప్రాణాలకు మీదకి తెచ్చుకోవద్దు చాలా మంది దీపావళి తర్వాత మనం పేపర్స్ న్యూస్లలో చూస్తూ ఉంటాం ఏదైనా ప్రమాదం జరిగి చేతులను కోల్పోవడము కళ్ళు కోల్పోవడము లేకపోతే రకరకాల గాయాలు అవ్వడము సో ఇలాంటివి జరగకుండా మనము ఆరోగ్యంగా ఉండాలని సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను